విద్యార్థులలో జిజ్ఞాసను పెంపొందిస్తూ, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన కలిగిస్తూ, నాయకత్వ స్పృహను మేల్కొలుపుతూ ఈరోజు అనంతపురం జిల్లా కుందుర్పి మండలంలోని కదరంపల్లి మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ఈవీఎం ద్వారా ఎలక్షన్స్ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. School people leader, school discipline leader, school doctor మరియు స్కూల్ గేమ్స్ లీడర్ అను నాలుగు పాఠశాల నాయకత్వ పదవులకు ఎన్నికలు జరిగాయి. నిజమైన ఎన్నికల తరహాలో విద్యార్థులకు ప్రజాస్వామ్య విధానం మరియు ఓటింగ్ ప్రక్రియపై ప్రత్యక్ష అనుభవం కలిగించడం జరిగింది. ఓటింగ్కు ముందు మాక్ పోలింగ్ ద్వారా విద్యార్థులు ఈవీఎం వాడటం, సరైన విధంగా ఓటు వేయడం నేర్చుకున్నారు.
అదేం పెద్ద వేరే ఖర్చు ఏం కాదు. దాన్ని ఏమి
చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శివలింగప్ప గారు వ్యవహరిస్తూ మార్గనిర్దేశం చేశారు. అలాగే ప్రిసైడింగ్ ఆఫీసర్ ప్రియాంక గారు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ దేవేంద్ర గారు, అదర్ ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా మహేంద్రారెడ్డి మరియు సతీష్ కుమార్, పోలింగ్ ఏజెంట్లుగా పాఠశాల విద్యార్థులైన సింధు మరియు చైత్ర ఎన్నికలు సక్రమంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు. ఇందులో విద్యార్థుల భాగస్వామ్యం అద్భుతంగా జరిగింది. అలాగే విద్యార్థులందరూ ఎంతో క్రమశిక్షణతో నియమ నిబంధనలు పాటిస్తూ తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.